Good morning, happy Ugadi.
Hello
అమ్మగారు, నేను ఇవాళ పనికి రావట్లేదు.
ఎందుకే? ఇవాళ పండగ కదా.
కదా, అందుకే రావట్లేదండి.
ఓం శుక్లాంబరధరం,
ఇదిగో అమ్మాయి, ఇవాళ బొబ్బట్లు చేయాలి, అలాగే మామిడికాయ పులిహోర కూడా చేయాలి.
ఓం శుక్లాంబరధరం,
దద్దోజనం మర్చిపోకు.
ఓం శుక్లాంబరధరం.
ఈ తోరణం ఎలా కట్టాలి?
అటు సైడ్ కట్టండి.
నాకు తెలియట్లేదు, నువ్వే వచ్చి చేయరాదు కొంచెం.
వస్తున్నా.
పంతులు గారికి ఫోన్ చేసావా?
అత్తయ్య, పంతులు గారికి ఫోన్ చేశారా? చేశానమ్మా, కాల్ తీయట్లేదు. గంట నుండి చేస్తూనే ఉన్నాను. పిన్ని గారు, మీ ఇంట్లో పూజ అయ్యాక పంతులు గారిని ఒకసారి మా ఇంటికి రమ్మంటారా? మా పూజ చాలా లేట్ అవుతుందమ్మా. ప్రసాదం అయిపోయిందా చేయడం? రెడీ అత్తయ్య. ఎన్నైతే ఏం లాభం, పంతులు గారు రెడీ ఉండాలి కదా పూజకి. పంతులు గారు కూడా రెడీగా ఉన్నారు అత్తయ్య. ఇప్పుడు మన ఇంట్లో ఏ పూజలైనా, వ్రతాలైనా, ఏ శుభకార్యమైనా పంతులు గారి యాప్ ఉంటే పండగ వాతావరణం ఎప్పుడు ఉన్నట్టే.